చిరంజీవి వెంకటేష్ సాంగ్ పైన సంచలనమైన వ్యాఖ్యలు చేశారట బాలకృష్ణ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. చిరంజీవి వెంకటేష్ అసలు ఇలా సాంగ్ తీస్తారని అసలు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. వీరిద్దరు కాంబినేషన్ అంటే చాలా చాలా బాగుంటుంది. వెంకటేష్ వేరే హీరోతో, అదేవిధంగా చిరంజీవి మరొక హీరోతో, అంటే చిరంజీవి రవితేజ, వెంకటేష్, సూపర్ స్టార్ మహేష్ బాబు ఇట్లా కాంబినేషన్స్ తీసుకొచ్చారు. కానీ వీరిద్దరూ కలిసి కాంబినేషన్లో సాంగ్ తీయడం అయితే ఇదే మొట్టమొదటిసారి అని చెప్పాలి. ఇండస్ట్రీలో అడుగుపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇదే మొట్టమొదటి సాంగ్ అని చెప్పాలి. అనిల్ రావిపూడి దర్శకత్వంలో వస్తున్న ఈ సాంగ్ మరి చాలా అద్భుతంగా ఉండబోతుందనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఈ సాంగ్ విన్న ప్రేక్షకులు, అభిమానులు అయితే రచ్చరచ్చ చేస్తున్నారనే చెప్పాలి. ప్రేక్షకులు, అభిమానులే కాకుండా ఇటు సెలబ్రిటీలలో కూడా కుమ్మేస్తున్నారు ఆ సాంగ్ని. అందులో ముఖ్యంగా నందమూరి నరసింహం బాలకృష్ణ ఆ సాంగ్ విన్న తర్వాత నిజంగా మతిపోయిందంటూ మాట్లాడుకొస్తున్నారు. ఇద్దరు నాకు చాలా మంచి క్లోజ్ ఫ్రెండ్స్, కానీ ఈ సాంగ్ రిలీజ్ అయ్యేంత వరకు కూడా నాకు ఏమాత్రం తెలీదు. నా షూటింగ్ బిజీలో నేనున్నాను. ఈ సాంగ్ యూట్యూబ్లో చూడగానే నేనైతే షాక్ అయిపోయాను అంటూ కూడా మాట్లాడుకొచ్చారట. ఎన్ని ఏదేమైనా వారిద్దరు సాంగ్ అయితే మంచి సక్సెస్ని అందుకోవాలి, కాంబినేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నందమూరి నరసింహం బాలకృష్ణ. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.